హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతి ఎంత వచ్చింది, అలాగే నిన్న టాప్ రేట్లు ఏం పోయినాయి, ఏమి ఎట్లా అనేసి అయితే వీడియోలు తెలుసుకుందాం. ఇంకా ఈరోజు ముప్పై ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ముందుగా మదనపల్లిలో దిగుమతి చూసుకుంటే దిగుమతి నిన్నటితో పోలిస్తే ఒక్క ఫైవ్ పర్సెంట్ అటు ఇటుగా అయితే దిగిందండి. నిన్న భారీ వర్షం అయితే పడింది రాత్రి. ఇంకా ఈరోజు దిగుమతులు కొన్ని మండీలకైతే భారీగానే దిగింది, కొన్ని మండీల్లో తక్కువగా దిగిందండి. ఓవరాల్గా చూసుకుంటే ఒక ఫైవ్ పర్సెంట్ అటు ఇటుగా అయితే దిగింది. ఇంకా చాలా బండ్లు అయితే దింపుతున్నారండి స్టాకు. ఇంకొచ్చేసి నిన్న టాప్ రేట్లు కనుక చూసుకుంటే మదనపల్లిలో రెండు వందల నలభై రూపాయలు అయితే పడింది. ఇంకా అంగళ్ళకు సంబంధించి చూసుకుంటే మూడు వందల రూపాయలు అయితే టాప్ పడిందండి. ఇంకా మొలకల చెరువులో చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు అయితే టాప్ పడింది. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, అలాగే నిన్న టాప్ రేట్ల వివరాలు. ఇంకా ఎవరైనా లైక్ కొట్టుకున్న లైక్ కొట్టేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఇంకా ఈరోజు మదనపల్లి ఏం రేట్లు పోతాయి, ఏమి ఎట్లా అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. Thank you and bye.